నీ కుటుంబ వ్యవస్థ ఒక అరణ్యం వలె మారిపోయిందని, నీ జీవితం ఒక అరణ్య రోదనని, నీళ్లు లేక ఎండిని భూమి వలె నెరలు విడిచావని, అడవి లాంటి అపాయకరమైన పరిస్థితులు ఇంట్లో చుట్టుముట్టాయని, ఏ సమయంలో ఏం జరుగుద్దో అర్థం కాని పరిస్థితితో అల్లాడిపోతున్నావని నువ్వు తలస్తున్నావేమో. నా ప్రభు ఈ రాత్రి చెప్తున్న మాట ఏంటో తెలుసా? అవే ఆ అరణ్యమే, అవే ఆ నీళ్లు లేక ఎండిన భూమే, అవే ఆ అడవే. నా దేవుని మహిమ చూచును, నా దేవుని మహిమ చూచును. మన దేవుని తేజస్సు చూడబోతున్నాయి, వాటి స్థితిగతులు మారిపోబోతున్నాయి. దేవుని మహిమ చూడకముందు అది ఒక అరణ్యము, ఒక ఎండిన భూమి, ఒక అడవి. కానీ ఇప్పుడు అది లెబనోనుకున్న సౌందర్యముతో విలాచెల్లుచున్నది. నా దేవుని మహిమ తేజస్సు చూడకముందు అది ఒక అరణ్యము, నీళ్లు లేక ఎండిన భూమి, అడవి. కానీ ఇప్పుడు కర్మేలు షారోనులకున్న సొగసు వచ్చింది, స్థితిగతులు మార్చబడ్డాయి. నేనంటాను, నా దేవుడు కరుణిస్తే కనురెప్పపాటు చాలు నీ జీవిత స్థితిగతులు మారటానికి అని చెప్తున్నాను. నీ జీవితం మీద ఆయన జాలుగుంటే క్షణమాత్రం చాలని చెప్తున్నా. ఆయనకు రోజులు అవసరం లేదు. ఆయన మహిమ నీ మీదకు కనపరచాలని అనుకుంటే క్షణమాత్రం చాలు, కనురెప్పపాట్లో చాలు. అరణ్యము, ఎండిన భూమి, అడవి లాంటి నీ జీవితాన్ని లెబనోను సౌందర్యం వలె మార్చటానికి, నీ జీవితాన్ని వికసింప చేయటానికి, నీ జీవితాన్ని పుష్పింప చేయటానికి, నీ స్థితిగతులను మార్చటానికి దేవుడికి క్షణమాత్రం చాలండి మనం ఆరాధిస్తున్న ప్రభువుకి. కానీ ఒక షరతు ఉంది. అవి నా దేవుని మహిమను చూసును అని సెలవిచ్చిన దేవుడే ప్రవచనాత్మకంగా ప్రవచించిన ఆ దైవజనుడే ఒక మాట చెప్తున్నాడు. అవి అవి ఆ అరణ్యం, ఆ ఎండిన భూమి, ఆ అడవి మన దేవుని మహిమ చూచును, మన దేవుని తేజస్సు చూచును, స్థితిగతులు మార్చును, స్థితిగతులు మార్చబడతాయి. అయితే ఒక కండిషన్, సడలిన చేతులను బలపరచండి, సడలిన చేతులను బలపరచుడి, తొట్రిల్లు మోకాళ్లను దృఢపరచండి.
బలపరచుడు, తొట్రిల్లు మోకాళ్ళు దృఢపరచుడు.
మన దేవుని జీవగ్రంథములో రాయబడి ఉన్న ప్రతి వాగ్దానము వెనుక ఒక హెచ్చరిక ఉంటుంది. ప్రతి వాగ్దానము కూడా హెచ్చరికతో కూడిందే.